Hi hello అండి. ఈరోజు మనము ఇంకో బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే సేమియా ఉప్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా పద్ధతిలో చూపించడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ సేమియాన్ని అందులో వేసేసుకోవాలండి. సేమియాని నెయ్యితో కానీ నూనెతో కానీ వేయించుకోవచ్చండి. నేనైతే నూనెను మాత్రమే వాడాను. నూనె వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత మనము ఈ సేమియాను ఒక ప్లేట్లోకి మార్చుకుందామండి. ఒక ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత అదే కడాయిలో మనము ఇప్పుడు సేమియా ఉప్మాను రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత నూనె కాగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, దానిని వేసుకొని వేయించేసుకుందామండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము మరలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదండి, ఆ టమోటాలను యాడ్ చేసుకుందాం. టమోటాలు కూడా వేగిపోవాలండి. ఎలాగా అంటే నూనెలో టమోటాలు అయితే మెత్తగా అయిపోతాయి కదండి, అంతవరకు వేయించుకున్న తర్వాత మనము ఒక కప్పు సేమియాని తీసుకున్నాం కదండి, దానికి 1.5 కప్పు వాటర్ని పోసుకొని తగినంతగా ఉప్పు వేసుకొని దానిని మరగనివ్వాలి. ఇలా మరుగుతుంది చూడండి. ఇప్పుడు ఇందులోకి సేమియాను వేసుకొని కలుపుకోవాలి. సేమియా బాగా ఉడికిపోతుందండి. ఆ వాటర్లో సేమియా అంతా ఉడికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు చూడండి సేమియా ఎలా ఉడికిపోతుందో కదండి. ఇప్పుడు సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. వాటర్ అంతా పీల్చేసుకొని సేమియా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.